ఇప్పుడు మనం మదీనాగూడలో ఉన్న చిల్లపల్లి the vintage వీవర్స్లో ఉన్నామన్నమాట. అయితే మనతో పాటు సురేష్ గారు ఉన్నారు మనకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి. హాయ్.
Hi madam.
So ఈరోజు మనం ఏం చూస్తున్నామండి?
ఈరోజు మనం స్టార్టింగ్ బేస్ నుంచి డైరెక్ట్గా ఎండింగ్ వరకు చూస్తున్నామండి. మనం చూసే అన్ని కూడా సాఫ్ట్ పట్టు బేస్ ఉంటుంది. సాఫ్ట్ పట్టు, కంచి మొత్తం ఇవన్నీ సాఫ్ట్ పట్టు వస్తుంది.
ఇప్పుడు ఫస్టా?
వీటిలో మనకు అన్ని వెరైటీస్ ఉన్నాయి, ఒకసారి చూపించేద్దాం మనం.
సో ఫస్ట్ అయితే నాకు ఇక్కడ sarees పెట్టగానే ఈ కలర్ కాంబినేషన్ చాలా నచ్చిందండి. మంచి bright colour and colour combination కూడా డార్క్ రాబిన్ బ్లూకి స్కై బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట. ఎవర్ గ్రీన్ మధ్యలో స్కై బ్లూ ఉండేసి అటు ఇటు మనకి డార్క్ బ్లూ ఉన్నా కూడా కాంబినేషన్ బాగుంటుంది కదా సురేష్ గారు.
బాగుంటుంది కలర్ కాంబినేషన్.
సో
మంచి పికాక్ బ్లూకి రాయల్ బ్లూ షేడ్ వస్తుంది. కింద బార్డర్ కూడా టూ సైడ్స్ ఈక్వల్ బార్డర్ ఉంటుంది.
చిన్న బార్డర్,
చిన్న బార్డర్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ ఉంటుంది, పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్. ఇది బ్లౌజ్. saree అంతా
ఎగ్జాక్ట్గా పికాక్ బ్లూ కూడా కాదు సురేష్, ఇది కొంచెం స్కై బ్లూయే డార్క్.
స్కై బ్లూయిష్ డార్క్ బ్లూ వస్తుంది.
సో saree అంతా ఇలా వస్తుంది. అసలు ఏ ఏజ్ వాళ్ళకైనా చాలా బాగుంటుంది. దీని కాస్ట్ వచ్చేసి మనకి 14,000 పడుతుంది. pure handloom saree. ఇందులో మనకి కలర్ కాంబినేషన్స్ ఉంటాయా?
చూపిస్తాను దీంట్లో కలర్స్.
ఓకే. నాకు బార్డర్ చాలా నచ్చింది. చాలా చిన్న బార్డర్, క్యూట్ ఉంది అసలు. చిన్న ఫంక్షన్స్కి అట్లా కట్టుకోవడానికి చాలా బాగుంటుంది.
దీంట్లో కలర్స్ ఒకసారి ఇట్లా వేస్తున్నాను చూడండి. ఇవన్నీ కలర్స్ వస్తాయి.
ఇది కూడా ఒకసారి ఓపెన్ చేద్దాం, ఎందుకంటే బార్డర్ డిఫరెంట్ ఉంది.
యా షూర్. ఓకే,
పైన బార్డర్ లేదు, కింద మనకి థ్రెడ్ బార్డర్ ఉంది.
కింద బార్డర్ వస్తుంది,
హోల్ డే కట్టుకున్న చాలా కంఫర్ట్ ఉంటుంది అసలు.
కంఫర్టబుల్గా ఉంటుంది.
బ్లౌజ్ మనకి ఇలా బ్లాక్ ప్లెయిన్ వచ్చింది. ఇది అరౌండ్ ఎంత ఉండొచ్చండి?
14,000
14,000. ప్యూర్ సాఫ్ట్ పట్టు అన్నమాట.
ప్యూర్ సాఫ్ట్ పట్టులో వస్తుంది. వీటిలోనే ఇట్లా కలర్స్ ఉంటాయి మనకి.
Colour combination different different colour combinations. కొన్ని ఇలా జరీ బార్డర్లో ఉన్నాయి. ఫస్ట్ చూసిన లాంటిదే కానీ కలర్ కాంబినేషన్ వేరే. బ్లూకి స్కై బ్లూ వచ్చింది కదా, ఇది మంచి హనీ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్.
కింద ఇది లైట్ షేడ్ వస్తుంది. పీచ్ కలర్కి మనకి పర్పుల్ షేడ్ ఉంటుంది. Brinjal colour combination, thread border వస్తుంది.
దీనికి బార్డర్ లేదు, thread వర్క్ లాగా వచ్చింది.
బార్డర్ అంతా మొత్తం థ్రెడ్ బార్డర్ ఉంటుంది.
బ్లౌజ్ మళ్ళీ మనకి ఇలాగే వస్తుంది. ఇవన్నీ మనకి 14,000 రేంజ్లో. కలర్ కాంబినేషన్స్ చూసుకోండి.
ఇది ఒకటి వస్తుంది
బాగుంది. మళ్ళీ ఇది కూడా కొంచెం ఇది రా సిల్క్ టైప్లో ఉందండి క్లాత్ చూడడానికి.
బార్డర్లెస్. ఇది కూడా సాఫ్ట్ పట్టే వస్తుంది, కాకపోతే కొంచెం స్టిఫ్నెస్ ఉంటుంది మనకి.
యా, దీనికి బార్డర్ లేదు కంప్లీట్గా, saree అంతా ప్లెయిన్గా వచ్చింది.
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది, అది మంచి సాఫ్ట్ పట్టు ఉంటుంది. ఇది కంప్లీట్ మనకి బార్డర్లెస్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ ఉంటుంది మనకి. saree అంతా సెల్ఫ్ వచ్చి ఇప్పుడు చాలామంది అడుగుతారు కదా, పళ్ళు బ్లౌజ్ ఇట్లా కాంట్రాస్ట్ వచ్చేది, ఆ స్టైల్లో వస్తుంది. దీని ప్రైస్ కూడా మనకి మంచి రీజనబుల్ ప్రైస్ ఉంటుంది, 13,000 పడుతుంది. ఇది కంప్లీట్ ప్యూర్ హ్యాండ్లూమ్లో వస్తుంది మనకి మెటీరియల్ అంతా కూడా ప్యూర్ కల్నేత వస్తుంది, చాలా బాగుంటుంది మనకి.
13,000. కల్నేత కలర్ మనకి. యా,
Green and peach colour combination ఉంటుంది కల్నేత. ఇంకొకటి ఇదో కలర్ కాంబినేషన్, చాలా బాగుంటుంది, ట్రెడిషనల్గా ఉంటుంది saree కూడా.
ఇది డిజైనర్ saree లాగా ఉంది నాకైతే.
డార్క్ బ్రింజర్ కలర్కి ఇట్లా వస్తుంది, కింద పైతాని బార్డర్ షేడ్ వస్తుంది వీవింగ్ అంతా కూడా. మనకి పళ్ళు బ్లౌజ్ వచ్చేసరికి బాటిల్ గ్రీన్ వస్తుంది, బాడీ అంతా కూడా మనకి ఇట్లా డార్క్ బ్రింజాల్ కలర్ వస్తుంది. చాలా బాగుంటుంది, complete full weaving style వస్తుంది.
Wine colour,
దీంట్లోనే ఇదో కలర్ కాంబినేషన్, కొంచెం లైట్ సెటిల్ గ్రీన్ వస్తుంది, ఆలివ్ గ్రీన్ అంటారు కదా, ఆ స్టైల్లో వస్తుంది కలర్. మనకి కింద గ్యాప్ బార్డర్ స్టైల్ వచ్చి ఇక్కడ వచ్చి కంచి బార్డర్ మనకి కడ్డీ బార్డర్ స్టైల్ వస్తుంది.
ఆలివ్ గ్రీన్కి
పళ్ళు వచ్చేసరికి మనకి పైతాని సారీ జకాట్ స్టైల్ ఇస్తాడు. సేమ్ యాస్టిస్ బ్లౌజ్ కూడా అట్లా కాంట్రాస్ట్ ఉంటుంది. సేమ్ దాంట్లోనే ఇంకో కలర్ కాంబినేషన్ అది, ఇంకొకటి ఇదో కలర్ కాంబినేషన్.
ఇది బ్రింజాల్.
కింద బార్డర్ అంతా జరీ బార్డర్ స్టైల్ వస్తుంది ఇట్లా.
ఎస్, సో ఇప్పుడు మనం సాఫ్ట్ పట్టులో కొన్ని sarees శాంపిల్స్కి చూసాము. నెక్స్ట్ మనం చూస్తుంది
నెక్స్ట్ చూస్తుంది మనం ప్యూర్ కంచి ఆర్ని పట్టు, ప్యూర్ ఆర్ని పట్టులో వస్తుంది.
ఆర్ని పట్టు. ఓకే, నెక్స్ట్ కలెక్షన్కి వెళ్దాం. పట్టు చీరల్లో ఎప్పుడు ట్రెడిషనల్ లుక్ కాకుండా కొంచెం ట్రెండీ లుక్ కావాలి అనుకున్న వాళ్ళకి
ట్రెండీ లుక్ అంటే మనకి ఆర్ని పట్టు ఇది. ఇప్పుడు ప్రత్యేకంగా మనం చాలామంది కస్టమర్స్ అడుగుతున్నారని కూడా తెప్పించాము ఈ వెరైటీ కూడా. ప్యూర్ ఆర్ని పట్టు వస్తుంది, కింద బార్డర్ వచ్చేసరికి ప్యూర్ జరీ స్టైల్ వస్తుంది. saree అంతా కూడా మంచి డిఫరెంట్ ప్యాటర్న్తో వస్తుంది. అండ్ సేమ్ యాస్టెస్ కూడా పళ్ళు కూడా మనకు మంచి జకాట్ పళ్ళులో వచ్చి దీని మీద మనకి పికాక్స్ అట్లా డిజైన్ వస్తుంది డిఫరెంట్గా.
బ్లౌజ్ ఇలా ప్లెయిన్ వచ్చింది, ముందు వెనకాల సేమ్ ఉంది,
బ్లౌజ్ వచ్చేసరికి స్నఫ్ కలర్ కాంబినేషన్, కింద ఫ్రంట్ బ్యాక్ అండ్ సేమ్ ఉంటుంది, కొంచెం డార్క్ అండ్ లైట్ ఉంటుంది అంతే మనకి ఫ్రంట్ బ్యాక్ వచ్చేసరికి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మంచి స్నఫ్ ఉంటుంది, సాఫ్ట్నెస్ ఉంటుంది, చాలా కూల్ ఫీలింగ్ ఉంటుంది.
ఎక్కడ ఏం గుచ్చుకోవట్లేదు అసలు.
saree కట్టుకున్నా కూడా మంచి కూల్ ఫీలింగ్ ఉంటుంది, ఎక్కువ క్యారీ చేయొచ్చు కూడా, వెయిట్లెస్ అనమాట. దీంట్లోనే ఇంకో కలర్ కాంబినేషన్. వీటిలో మనకి ఇంకా కలర్స్ బార్డర్స్ అని ఇట్లా మారుతూ ఉంటాయి అనమాట. saree డిజైన్ అంతా ఇట్లా మనకి బూటీ స్టైల్ వస్తుంది, జరీ బూటీ స్టైల్లో ఇట్లా వస్తుంది.
అటు ఇటు పెద్ద బార్డర్ ఉంది,
అటు ఇటు సేమ్ ఈక్వల్ బార్డర్ వస్తుంది మనకి, టూ సైడ్స్ కూడా ఈక్వల్ బార్డర్ వచ్చి పళ్ళు వచ్చేసరికి ఇలా జకాట్ పళ్ళు ఇస్తాడు. saree వచ్చేసరికి అండ్ సేమ్ స్టైల్ మనకి ఇట్లా బూటీ స్టైల్ వస్తుంది, జరీ బూటీ స్టైల్. ఇంకోటి ఇదో కలర్ కాంబినేషన్, మంచి లావెండర్ అనమాట. లావెండర్కి కింద బ్రింజాల్ కలర్ వస్తుంది. saree ఇట్లా వస్తుంది. అండ్ పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చి అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది, డార్క్ కలర్. ఇది బ్లౌజ్, బాడీ అంతా ఇట్లా ఉంటుంది, కంప్లీట్ లైట్ లావెండర్ అంటారు కదా, ప్యూర్ లావెండర్.
బాడీ అంతా లైట్ మనకి డిఫరెంట్ ఉంది అసలు.
మిడిల్ అంతా కూడా మనకి ఇట్లా యాంటిక్ జరీ ఇస్తాడు. ఇది చాలా బాగుంటుంది, జరీ ఫీలింగ్ కూడా చాలా బాగుంటుంది. saree కూడా లైట్ వెయిట్.
ఇవన్నీ మనకి అరౌండ్ 15,000.
15 అంటే మనకి 14-15 థౌసండ్ నుంచి 17,000 వరకు ఉన్నాయి ఇందులో. అన్ని రీజనబుల్ ప్రైస్ మనకి. ఎవ్రీ ఈచ్ వన్ saree కూడా చాలా బాగుంటుంది, కలర్స్ కానీ డిజైన్స్ కానీ చాలా డిఫరెంట్గా కూడా ఉంటుంది ప్యాటర్న్స్.
ఇది వచ్చేసరికి మంచి బ్లూ వస్తుంది. ఇది రాయల్ బ్లూ, నేవీ బ్లూ అట్లా అంటారు కదా, ఆ కలర్ వస్తుంది.
యా,
సేమ్ దీనికి కూడా అదే 2 sides equal zari border వస్తుంది.
border చాలా డిఫరెంట్గా ఉంది అసలు.
చాలా బాగుంటుంది. పళ్ళు కూడా మన జకాట్ పళ్ళు స్టైల్ ఇస్తాడు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి చూసుకుంటే మంచి డిజైనర్ బ్లౌజ్ అనమాట. మనం దీనికి సపరేట్గా తీసుకోనక్కర్లేదు, దీంట్లో ఉన్న బ్లౌజ్ కుట్టిస్తే సరిపోతుంది. చాలా గ్రాండ్గా ఉంటుంది బ్లౌజ్ కూడా. ఇది
ఇప్పుడు నా చేతిలో ఉంది కూడా చాలా డిఫరెంట్ కలర్ అండి.
మంచి పీచ్ కలర్ saree కూడా మంచి పీచ్ కలర్ వస్తుంది.
17,000 ఉంది ఇది. కాస్ట్ వచ్చేసి 17 ఉంది.
చాలా బాగుంటుంది. ఇది కూడా ఇట్లా వస్తుంది saree అంతా ఫుల్ పీచ్ ఇది.
ఇది ఒకసారి కట్టుకున్న తర్వాత ఇంత స్టిఫ్నెస్ ఉండదు, సాఫ్ట్ సెట్ అయిపోతుంది,
అంటే మనకి ఈ saree తయారైనప్పుడే డైరెక్ట్గా స్టార్ట్ చేసి పంపిస్తారు. దానివల్ల మనకి ఇలా చూస్తే స్టిఫ్ అనిపిస్తుంది, కానీ ఒక 2 టైమ్స్ ఓపెన్ చేస్తే saree అనేది ఫీల్ అనేది సాఫ్ట్నెస్ వచ్చేస్తుంది మనకి.
సాఫ్ట్ అయిపోతుంది. ఎస్, ఇందాక చూసిన దాంట్లోనే డిఫరెంట్ కలర్,
చాలా బాగుంటుంది. వీటిలోనే కలర్స్ అనమాట మనకి ఇట్లా డార్క్ మెరూన్ వస్తుంది. ఇది మంచి మిర్చి రెడ్ అండ్ మెరూన్ వస్తుంది.
మంచి మిర్చి రెడ్,
చాలా బాగుంటుంది ఇది కూడా. మనకి దీంట్లో ఇట్లా చాలా కలర్స్ ఉన్నాయండి. జస్ట్ మనం శాంపిల్స్కి ఇవన్నీ చూపిస్తున్నాము. మీ స్టోర్కి వచ్చినట్టయితే చాలా కలెక్షన్ ఉంటుంది. మీకు నచ్చింది చూసి తీసుకోవచ్చు. వీటిలో ఇవన్నీ కలర్ షేడ్స్ అనమాట. మంచి పింక్, మంచి డార్క్ పింక్ వస్తుంది.
ఇది మంచి పింక్,
ఇది చాలా బాగుంటుంది కలర్ కూడా.
పింక్లోనే కొంచెం ఆరెంజిష్ కలర్ కూడా ఉంది ఇందులో ఒక షేడ్.
యా, సేమ్ అదే స్టైల్ వస్తుంది.
ఒకసారి ఆ కలర్ కూడా చూపిద్దాం.
కింద 2 సైడ్ ఈక్వల్ బార్డర్ వస్తుంది.
ఇది మంచి మిర్చి రెడ్లో చాలా డిఫరెంట్గా ఉంది.
డార్క్ రెడ్
దీని కాస్ట్ వచ్చేసి మనకి 17.
17,000 పడుతుంది. 16,999, 17,000 వస్తుంది. ఇదో కలర్ కాంబినేషన్, డిజైన్ చేంజ్ అవుతుంది.
అందులో ఇంకా వేరే కలర్, డిజైన్ కూడా చేంజ్ అయింది.
ఇట్లా ఉంటుంది. డార్క్ పికాక్ బ్లూ అంటారు కదా, కొంచెం ఆ కలర్ షేడ్లో వస్తుంది. పళ్ళు కూడా మనకి ఇట్లా జకాట్ పళ్ళు స్టైల్ వచ్చి బ్లౌజ్ కూడా సేమ్ అలాగే ఇస్తాడు యాస్టిస్.
ఇది వేరే దానికి కూడా వేసుకోవచ్చు కదా, వేరే saree కూడా
వేసుకోవచ్చు, వేరే దానికైనా వేసుకోవచ్చు. దీనికి కూడా కావాలంటే మనకు ఆప్షనల్గా డార్క్ ఉంది కాబట్టి బ్లౌజ్ ఏదైనా సెట్ చేసుకోవచ్చు దీనిపైన, చాలా బాగుంటుంది.
కాంట్రాస్ట్ కూడా వెళ్ళిపోవచ్చు. ఇది డిఫరెంట్గా ఉంది,
వీటిలో కూడా మంచి డిఫరెంట్ కలర్ వస్తుంది, లావెండర్కి పీచ్.
కలర్ఫుల్ saree.
అండ్ అలాగే మనకి పళ్ళు బ్లౌజ్ కూడా వేరే వస్తుంది, కాంట్రాస్ట్ బేస్. మంచి బ్రింజాల్ అంటారు కదా, సేమ్ పళ్ళు అలాగే ఇచ్చి బ్లౌజ్ కూడా అలాగే ఇస్తాడు డార్క్. ఇది వస్తుంది బ్లౌజ్, మంచి బ్రింజాల్ కలర్ వస్తుంది. అండ్ దాంట్లోనే ఇంకొక డిజైన్ వస్తుంది కొంచెం డిఫరెంట్గా, ప్యూర్ ఆర్నీలోనే ఇది ఒక డిజైన్ అనమాట. చాలా బాగుంటుంది
ఆర్ని పట్టు అనేది ఇది సపరేట్ వీవింగా?
ఇది. సపరేట్ వీవింగ్ అనమాట మనకి. కంచిపట్టు సపరేట్ ఎలాగో ఇది ప్యూర్ ఆర్ని పట్టు అంటారు చాలామంది.
ఓకే,
అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ప్లెయిన్ ఉంటుంది దీంట్లో,
ఇవన్నీ చిల్లపల్లి వాళ్ళ సొంత మగ్గాలేనా?
మన మగ్గాల మీదనే ఉంటుంది. ఇట్లా వస్తుంది బ్లౌజ్.
ఇవి అరౌండ్ ఎంత ఉండొచ్చు సురేష్ గారు?
ఇది వచ్చేసరికి 14,999 అండి, 15,000 పడుతుంది.
15.
దీంట్లో ఇంకో కలర్ షేడ్ ఉంది. మనం దీంట్లో జస్ట్ ఒక 2-3 sarees చూపిస్తున్నాము. స్టోర్కి వచ్చినట్టయితే చాలా కలెక్షన్ కలర్స్ కూడా ఉంటాయి వీటిలో. అండ్ లాస్ట్ saree వచ్చేసరికి ఇట్లా వస్తుంది.
ఇందాక చూసిన వాటిలోనే మనకి పింక్,
ఇదో colour combination, dark pink colour combination.
Nice.
And ఇప్పుడు మనం చూపించిన అన్నీ కూడా ప్యూర్ ఆర్ని పట్టు అనమాట.
ఇవి చూడండి, చాలా special sarees, bridal wear sarees అనమాట. పెళ్ళికి స్పెషల్గా పెళ్లి కూతుర్ల కోసం తయారు చేసినవి. ఇవి అరౌండ్ మనకి 36,000 40,000లో ఉంటాయి.
అంటే వీటిల్లో మనకి స్టార్టింగ్ 20,000 నుంచి 1 lakh వరకు ఉంటాయండి. కంప్లీట్గా బాడీ అంతా ఫుల్ మీనాకారి స్టైల్ వచ్చి బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. పళ్ళు కూడా మంచి గ్రాండ్ పళ్ళు ఇస్తాడనమాట మనకి. వీటిలో మంచి మంచి పేస్టల్ కలర్స్ ఉంటాయి, డార్క్ కలర్స్ ఉంటాయి.
చాలా బాగుంటుంది కలెక్షన్ కూడా.
ఇదేమో కంప్లీట్గా ఒకటే కలర్. ఇప్పుడు పేస్టల్ కలర్స్ ఎక్కువగా ఇష్టపడుతున్నారు కాబట్టి వాళ్ళ కోసం. అండ్ ఫీల్ టూ గుడ్ ఉంటుంది అనమాట. ఎంతసేపు కట్టుకున్నా మనకి చిరాకు రాదు. అంటే ఆల్రెడీ పెళ్లి మేకప్తో హెవీగా ఉన్నప్పుడు మనకి saree కూడా హెవీ అయితే కష్టం కదా. సో స్టేజ్ మీద మీకు నచ్చిన కలర్, ఇందులో కూడా ఇంకా కలర్ కాంబినేషన్స్ ఉంటాయి. అండ్ ఇది కాంటెస్ట్లో ఉంది. ఇది బాగుంది చూడండి, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. పెళ్లి కూతురుగానే కాదు, సిస్టర్స్ కట్టుకోవాలి అన్నా లేకపోతే ఎవరికైనా సరే, ఏ ఏజ్ వాళ్ళకైనా చాలా బాగుంటుంది. నాకైతే కలర్ కాంబినేషన్ చాలా నచ్చింది. మధ్యలో మనకి peach light colour onion pink టైప్లో ఉంది, అటు ఇటు పర్పుల్తో కవర్ అయింది.
ఇది బ్లౌజ్.
ఇవి అరౌండ్ ఎంత పడొచ్చండి ఈ చీర?
ఇది వచ్చేసరికి మనకి ఒక 36-40 థౌసండ్ అట్లా పడుతుంది మేడం. ఇది వస్తుంది
కొంచెం ఇంకా హెవీ లుక్ కనిపించాలి, నైట్ రిసెప్షన్స్కి చాలా బాగుంటుంది.
కంప్లీట్. ఇవన్నీ మనకి బ్రైడల్ వేర్ అండి, మొత్తం పెళ్లి ఈవెంట్స్కి సంబంధించిన sarees అన్నీ కూడా.
ముహూర్తం చీర కూడా కట్టుకోవచ్చు. నాకు ఈ saree చాలా నచ్చిందండి. ఇప్పుడు ఓపెన్ చేసేది చాలా ట్రెండీగా ఉంది.
కంప్లీట్ ఇదో కలర్ కాంబినేషన్.
ఇది ఒక 36,000 40,000 లోపలే ఉంటుంది.
యా, 40,000 ఉంటుంది.
saree అంతా ఇలా వస్తుంది.
ఇట్లా వస్తుంది ప్రాపర్గా. డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. కంప్లీట్ బాడీ అంతా మనకి సిల్వర్ వివింగ్ వస్తుంది, ప్యూర్ జరీ వస్తుంది, చాలా బాగుంటుంది. వీటిలో కూడా చాలా కలర్స్ కలెక్షన్ కూడా ఉంటుంది మనకి, పర్టికులర్గా పెళ్లి ఈవెంట్స్ కానీ.
చాలా డిజైన్స్ ఉన్నాయి. దీని గురించి ఏం పట్టండి ఇది?
ఇది వచ్చేసరికి హ్యాండ్లూమ్లోనే ప్యూర్ కుప్పడం అంటారండి. చాలా బాగుంటుంది వెరైటీ కూడా మనకి.
ఓకే. సో ఇది ఏ ఏజ్ వాళ్ళైనా వేసుకోవచ్చు.
ఏ ఏజ్ వాళ్ళైనా కట్టొచ్చు.
ఇప్పుడు ట్రెండ్ నడుస్తుందా?
ఇప్పుడు చిన్నవాళ్ళు పెద్దవాళ్ళని ఏం లేదు, 20+ మనకి ఎవరైనా వేసుకోవచ్చు. ఇది చాలామంది స్టైల్లో మనకి బార్డర్ పెద్ద బార్డర్స్ ఉంటాయి కాబట్టి పట్లంగా కూడా కుట్టించుకుంటారు.
ఓకే.
అట్లా కూడా స్పెసిఫిక్గా మనకి దీనికి చాయిస్ ఉంది.
కుప్పడం అంటే ఇది మంగళగిరి కాదు, సంథింగ్ డిఫరెంట్ అంటారా?
డిఫరెంట్ ఉంటుందండి. మన హ్యాండ్లూమ్లోనే వస్తాయి ఇవన్నీ కూడా. ప్యూర్ హ్యాండ్లూమ్లోనే కుప్పడం వస్తుంది మనకి.
ఓకే.
మంచి సాఫ్ట్ మెటీరియల్ ఉంటుంది, చాలా బాగుంటుంది.
మంచి ఎల్లోకి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. చాలా ట్రెడిషనల్గా ఉంది. పండగలకి ఇప్పుడు బతుకమ్మ దసరా వస్తుంది కాబట్టి ఇలాంటి ట్రెడిషనల్కి
ఇప్పుడు ఈవెంట్స్ కూడా ఉంటాయి కదా, చాలా మ్యారేజెస్ కానీ ఇట్లా ఏమైనా చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా చాలా బాగుంటుంది, వేసుకోవచ్చు.
అట్లాంటివి కూడా బాగుంటుంది. కంప్లీట్గా saree అంతా ఇలా వస్తుంది. పళ్ళు మనకి
saree అంతా ఇలా, అది కార్నర్ వచ్చేసరికి పళ్ళు వస్తుంది అండ్ బార్డర్ ఇట్లా వస్తుంది. ఇది బార్డర్, అది బ్లౌజ్, టిష్యూ బ్లౌజ్ వస్తుంది, ప్లెయిన్ టిష్యూ.
బ్లౌజ్ టిష్యూ బ్లౌజ్ వచ్చింది,
ఈ saree పై కాకుండా ఏ saree పై కన్నా వేసుకోవచ్చు ఈ బ్లౌజ్.
వేసుకోవచ్చు. కానీ బార్డర్ ఉంటుంది కాబట్టి ఈ శారీకే బాగుంటుందని నా ఫీలింగ్.
డిఫరెంట్గా ఉంటుంది. ఇది ఒక కలర్ వేసుకోవచ్చు.
లేదా red colour blouse work blouse వేసుకున్నా కూడా బాగుంటుంది. అందులోనే సేమ్ మెటీరియల్ ఉంటుంది, డిజైన్ మనకి వేరే.
రామా గ్రీన్. మొత్తం ఓపెన్ చేయాలి ఫుల్గా.
ఇట్లా ఓపెన్ చేద్దాం. కడ్డీ బార్డర్ కదండి, పైన కడ్డీ బార్డర్ వచ్చింది, మళ్ళీ కింద బార్డర్ డిఫరెంట్ ఉంది.
పైన కడ్డీ బార్డర్, కింద వచ్చేసరికి జరీ బార్డర్ కాంట్రాస్ట్.
ఇదిగోండి బ్లౌజ్.
ఇంకోటి డార్క్ కనకాంబరం షేడ్ అంటారు కదా,
ఇది మధ్యలో మనకి మొత్తం కంచిపట్టు చీరకు వచ్చినట్టుగా వచ్చింది డిజైన్.
సిల్వర్ వీవింగ్ స్టైల్ వచ్చింది కంప్లీట్గా మనకి జరీ అంతా. పైన కింద వచ్చేసరికి టెంపుల్ బార్డర్ అనమాట ఇది.
ఇవి కాస్ట్ ఎంత ఉండొచ్చు అరౌండ్ మనకి?
మేడం వీటి కాస్ట్ వచ్చేసరికి మంచి రీజనబుల్గా ఉంటుంది, 13,000 వచ్చేస్తుంది, 12,999.
సో ఇవి మనకి స్టార్టింగ్ ఏ రేంజ్ నుండి ఉంటాయండి?
వీటిల్లో స్టార్టింగ్ మనకి 7500 నుంచి ఉంటాయండి. 7500 నుంచి 20,000, 25,000 వరకు కూడా ఉంటాయి.
బార్డర్స్ చిన్నవి కూడా వస్తాయా?
బార్డర్స్ చిన్న బార్డర్ వస్తుంది, పెద్ద బార్డర్ వస్తుంది. ఇంకోటి ఇమిటేషన్ పైథాన్ స్టైల్లో డిజైన్ ఉంటుంది కదా, ఆ డిజైన్ కూడా వీటి మీద వస్తుంది మనకి. అంటే ఎగ్జాక్ట్లీ ఈ స్టైల్లో వస్తుంది.
ఇది ఇప్పుడు మీనాకారి లాగా అనిపిస్తుంది దూరం నుండి చూస్తే.
ఇది వచ్చేసరికి మీనాకారి స్టైల్లో వస్తుంది. అండ్ ప్లస్ మనకి ఇందులో వీవింగ్ ఉంటుంది. సేమ్ అదే స్టైల్లో పైన కింద చూసుకున్నట్టయితే టెంపుల్ బార్డర్ వస్తుంది.
టెంపుల్ బార్డర్, అవును.
సేమ్ కింద వచ్చినట్టుగానే పైన కూడా టెంపుల్ బార్డర్ వస్తుంది మనకి ఇట్లా. అండ్ యాస్టిస్ మనకి బాడీ అంతా కూడా కంప్లీట్ సిల్వర్ వీవింగ్ స్టైల్ ఉంటుంది.
ఎస్,
పళ్ళు వచ్చేసరికి ఇలా జకాట్ పళ్ళు స్టైల్ ఇస్తాడు ఇట్లా, చాలా బాగుంటుంది. మొత్తం వీవింగ్ మనకి దీంట్లో ప్రింటెడ్ స్టైల్ అనేది ఏమి ఇన్వాల్వ్ అవ్వదు కూడా, మొత్తం ప్యూర్ వీవింగ్ వస్తుంది. ఇందులోనే ఇది ఒక మంచి కలర్ కాంబినేషన్, డార్క్ లావెండర్కి స్నఫ్ కలర్.
ఇందాక మనం చూసిందే ఇక్కడ చూడండి, ఇదిగోండి ఇదే బార్డర్, మనకి కలర్ కాంబినేషన్ వేరే.
ఓకే, దీంట్లోనే కలర్ వేరే వస్తుంది.
పెద్దవాళ్ళకి బాగుంటాయండి, చాలా బాగుంటాయి ఇవి.
చాలా బాగుంటాయండి, పెద్దవాళ్ళు అయితే ఈజీగా కట్టచ్చు. ఇంకోటి వాళ్ళకి వెయిట్ ఉన్నది, saree వెయిట్ ఉందన్న ఫీల్ కూడా రాదు, చాలా లైట్ వెయిట్ ఉంటుంది, మంచి పీస్ఫుల్గా కట్టొచ్చు saree కూడా, చాలా వెయిట్లెస్ అనమాట.
అవును, అసలు saree వెయిట్ ఉండదు. ఇందాక చూసిన దాంట్లోనే కొంచెం కలర్ ఆరెంజిష్ ఉంది.
కలర్ వేరు,
ఇది చాలా బాగుంది, బార్డర్ చాలా హైలైట్ ఉందండి.
ఇట్లా కలర్ వస్తుంది.
ఎవర్ గ్రీన్ కలర్, మంచి గ్రీన్ కలర్.
ఇంకోటి గ్రీన్, మంచి బాటిల్ గ్రీన్కి డార్క్ మెహందీ కలర్ అంటారు కదా, ఆ కలర్ వచ్చేస్తుంది. అండ్ can పళ్ళు బ్లౌజ్ వచ్చేసరికి ఎల్లో వస్తుంది, ఇలా వస్తుంది
ఎస్, నైస్.
saree అంతా మంచి బాటిల్ గ్రీన్. ఇందులో మనకి సిల్వర్ బూటా ఒకటి వస్తుంది, స్ట్రేట్ కట్, అలాగే జరీ బూటా మనకి గోల్డ్ జరీ ఒకటి వస్తుంది, సిల్వర్ గోల్డ్ రెండు వస్తుంది. పళ్ళు బ్లౌజ్ మంచి కాంట్రాస్ట్తో ఉంటుంది, ఎల్లో కలర్. అండ్ వీటిల్లో ఇట్లా చాలా కలర్స్ ఉన్నాయి, చూపిద్దాం చూడండి ఒకసారి.
ఇది చూడండి ఎంత రిచ్ లుక్ ఉందో ఈ saree.
మంచి రాయల్ బ్లూకి కంప్లీట్ ఆల్ ఓవర్ ఉంటుంది, ఇది కూడా ఇట్లా వస్తుంది.
ఇది చాలా బాగుంది చూడండి కలర్ కాంబినేషన్.
ఇది పళ్ళు వచ్చేస్తుంది. saree అంతా కంప్లీట్ ఇట్లా మనకి చైన్ డిజైన్ అంటారు కదా, మీనాకారి థ్రెడ్ బూటా స్టైల్లో కూడా వస్తుంది, చాలా బాగుంటుంది.
మీనాకారి కూడా వచ్చింది మధ్యలో మనకి. ఈ saree మనకు కూడా చాలా బాగుంటుంది, పెద్దవాళ్ళకైనా మనకు కూడా చాలా బాగుంటుంది.
ఎవరైనా కట్టొచ్చండి, మీరైనా ఇప్పుడు చిన్న వాళ్ళైనా కట్టొచ్చు శారీని, చాలా బాగుంటుంది, మంచి పీస్ఫుల్గా ఉంటుంది.
ఈ కలర్ కాంబినేషన్ చూడండి డిఫరెంట్ ఉంది.
డార్క్ ఎలిఫెంట్ గ్రేకి కింద ప్యారెట్ గ్రీన్ వస్తుంది కలర్ కాంబినేషన్.
లెమన్ ఎల్లో కూడా కాదు, మంచి గ్రీనిష్ ఉంది కలర్.
మంచి ప్యారెట్ గ్రీన్ అంటారు కదా, చిలకపచ్చ రంగు కలర్, ఆ కలర్ వస్తుంది. అండ్ పళ్ళు ఇలా వస్తుంది,
ఇవన్నీ మనకి 10,000 to 15,000 లోపల బడ్జెట్ sarees అండి. ఇందులో కలర్ మళ్ళీ మారింది కదా మనకి.
స్నఫ్ కలర్ వచ్చేస్తుంది. కాఫీ కలర్కి కింద బ్లూ అంటారు కదా, డార్క్ బ్లూ షేడ్, ఆ బ్లూ వస్తుంది. అండ్ ఇలా వస్తుంది saree అంతా ఫుల్ కంప్లీట్ ఆల్ ఓవర్.
నైస్.
ఇది బాడీ అంతా డిజైన్ వస్తుంది, కింద అదంతా బార్డర్ అండ్ అదంతా పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్ ఉంటుంది. చాలా బాగుంటుందండి. ఏ ఈవెంట్ కైనా కట్టచ్చు, ఎక్కడైనా చిన్న చిన్న ఫంక్షన్స్ కానీ గృహప్రవేశం ఉన్నా కూడా కట్టుకొని ఫీల్గా హాయిగా వెళ్ళొచ్చు. చాలా బాగుంటుంది, వెయిట్ ఉన్న ఫీల్ కూడా రాదు, చాలా కంఫర్టబుల్ ఉంటుంది. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మనం ఈజీగా క్యారీ చేయొచ్చు శారీని కూడా, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసరికి పైతానీ డిజైన్ అనమాట. కింద saree పళ్ళు బ్లౌజ్ వచ్చేసరికి మంచి స్నఫ్ కలర్తో వస్తుంది. ఇది yellow and snuff chocolate colour కాంబినేషన్తో వస్తుంది.
ఎల్లో అండ్ మంచి chocolate colour. yes
చాలా అంటే చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్ కూడా, చాలా ఎవర్ గ్రీన్ ఇది యాక్చువల్గా, రెగ్యులర్గా కూడా రాదు, చాలా డిఫరెంట్గా ఉంటుంది మనకి.
ఎస్, స్టేజ్ మీద మంచిగా కనిపిస్తుంది.
ఇందులోనే ఇట్లా వస్తుంది ఇంకో ప్యాటర్న్, చెక్స్తో వస్తుంది. కింద బార్డర్ అంతా రెడ్ కలర్ వచ్చి saree అంతా ఇలా టిష్యూ బేస్ అంటారు కదా, ఆ స్టైల్లో వస్తుంది. ఇట్లా వస్తుంది. అది పళ్ళు, ఇదంతా saree వస్తుంది.
ఇది బ్లౌజ్.
బ్లౌజ్ టిష్యూ బ్లౌజ్ అంటారు. మంచి రాణి పింక్ అంటారు కదా, ఆ పింక్కి రామ గ్రీన్ వస్తుంది.
దీనికి సపరేట్గా ఇష్టపడే వాళ్ళు ఉన్నారు కదా కుప్పడం అనే దానికి.
చాలామంది అండి స్పెసిఫిక్గా అడుగుతారు మనకి హ్యాండ్లూమ్ బేస్లో కుప్పడం కావాలని అడుగుతారు చాలామంది కూడా. వాళ్ళకి మనం కంపల్సరీ ప్రిఫర్ చేస్తాం ఇవి. ఇట్లా వచ్చేస్తుంది.
గోల్డ్ కలెక్షన్.
ఇంకోటి ఇదొకటి ఇందాక చూపించాం కదా, దాంట్లోనే కలర్ వేరు,
ఇది ట్రెడిషనల్, మంచి ట్రెడిషనల్.
ఇదో కలర్ వస్తుంది. మంచి క్రీమ్ కలర్కి కింద డార్క్ మెరూన్ ఇస్తాడు. ఇది కూడా చాలా బాగుంటుంది. బాడీ అంతా ఇట్లా వస్తుంది ప్రాపర్గా. అండ్ ఇది వచ్చేసరికి పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది. మంచి ప్లెయిన్ టిష్యూ అంటారు కదా, ఆ స్టైల్లో వస్తుంది అనమాట. ఇంకొకటి మంచి కాఫీ కలర్తో వస్తుంది, ఇట్లా వస్తుంది. ఇది పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా మంచి కాఫీ కలర్తో వస్తుంది ప్లెయిన్. అండ్ యాస్టిస్ saree అంతా కూడా కంప్లీట్ ఆల్ ఓవర్ ఉంటుంది, మొత్తం జరీ అనమాట. కింద బార్డర్ వచ్చేసరికి టెంపుల్ బార్డర్ స్టైల్ ఉంటుంది, విత్ ఎంబ్రాయిడరీ కూడా యాడ్ అవుతుంది అందులో. ఇంకోటి ఇదో కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది.
ఇది సూపర్ కలర్ కాంబినేషన్ అసలు.
మంచి స్కై బ్లూకి రాయల్ బ్లూ వస్తుంది. ఇది స్టార్టింగ్ చూపించాం కదా, దాంట్లోనే మనకి కలర్స్ అనమాట.
ఎస్,
ఇట్లా కింద రాయల్ బ్లూ వచ్చి మనకి మిడిల్ బాడీ అంతా స్కై బ్లూ వస్తుంది. అండ్ సేమ్ అదే స్టైల్లో టిష్యూ అనమాట. ఇది కుప్పడం టిష్యూలోనే ఇట్లా వస్తుంది.
ఇందాక మనకి గోల్డ్ ఉంది కదా, ఇది కొంచెం లావెండర్ కలర్ కాంబినేషన్ ఉంది.
గోల్డ్ క్రీమ్ చూపించాం కదా, మంచి లావెండర్ వస్తుంది. ఇది ఒకటి ఓపెన్ చేద్దాం కలర్ కాంబినేషన్. మంచి లావెండర్కి కింద డార్క్ మెరూన్ ఇస్తాడు. అండ్ యాస్టిస్ పళ్ళు కూడా జకాట్ పళ్ళు వచ్చి బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ టిష్యూ స్టైల్లో వస్తుంది అనమాట. అది blouse చాలా బాగుంటుంది.
Yes,
కలర్ కాంబినేషన్ కానీ మనకి saree కానీ డిఫరెంట్గా ఉంటుంది. ఇందులోనే ఇదో colour combination,
yellow and blue colour combination.
మంచి రాయల్ బ్లూ వస్తుంది మనకి బ్లౌజ్. చాలా బాగుంది అనమాట కలర్ షర్ట్ ఇట్లా వస్తుంది.
Nice,
saree అంతా ఇట్లా వచ్చి కింద బార్డర్, పళ్ళు ఇలా వస్తుంది. అండ్ బ్లౌజ్ ఇట్లా కాంట్రాస్ట్ వస్తుంది. ఇది బ్లౌజ్ వస్తుంది మనకి,
హెవీగా కనిపిస్తుంది అండ్ ఫీల్ కూడా చాలా బాగుంటుంది అనమాట.
చాలా బాగుంటుంది.
ఇది మంచి పింక్కి లైట్ గ్రీన్ కాంబినేషన్లో ఉంది.
అదే కలర్ షేడ్లో వస్తుంది,
ఎప్పుడు ఎవర్ గ్రీన్ అనే టైప్లో కొన్ని చెప్పుకోవాలి అంటే గ్రీన్ అండ్ పింక్ కలర్ ఎప్పుడు బాగుంటుంది.
ఇట్లా వస్తుంది. అవునవును, చాలా బాగుంటుంది. మంచి బ్రింజాల్ అంటారు కదా, పింక్ అండ్ బ్రింజాల్ షేడ్లో అది వస్తుంది. ప్యారెట్ గ్రీన్ షేడ్లో పళ్ళు బ్లౌజ్ వస్తుంది. చాలా బాగుంటాయి. మనం జస్ట్ చూపించింది జస్ట్ వెరైటీ కోసమే. స్టోర్కి వచ్చినట్టయితే చాలా కలెక్షన్ కూడా ఉంటుంది.
ఇప్పుడు పండగ సీజన్ కాబట్టి పండగకి బాగుండే కలెక్షన్ కొన్ని చూపించాము. అండ్ జస్ట్ నన్ను ఫాలో అవ్వండి. ఇక్కడ మనకి పంచలు కావాలి అన్నా లేదా ఆల్ ఓవర్ వెడ్డింగ్స్కి కావాలి అంటే బ్రైడల్ కలెక్షన్ ఎప్పుడు రెడీగా ఉంటుంది. కలర్ కాంబినేషన్ సూపర్గా ఉంటాయి. ఇన్ కేస్ మీ మైండ్లో ఏదైనా ఉంది ఈ saree నేను స్పెషల్గా నేయించుకోవాలి అంటే 2-3 మంత్స్ టైం ఇస్తే కనుక మీకు నచ్చిన saree విత్ నేమ్స్తో పాటు చేసిస్తారు. అండ్ ఇదంతా బ్రైడల్ కలెక్షన్ అండి. ఇటు సైడ్ మీరు మొత్తం చూస్తే చిల్లపల్లి the vintage weavers. ఇప్పుడు మనం ఉన్నది మదీనా కూడా సేమ్ మనకి మంగళగిరిలో కూడా ఉంటుంది. అక్కడ డ్రెస్ మెటీరియల్స్ ఉంటాయి అండ్ మంగళగిరి శారీస్తో పాటు పట్టు చీరలు అంతా కలెక్షన్ దొరుకుతుంది. సో వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుసుకుందాం. చిల్లపల్లి, బాయ్.